అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించెదను. అధికముగా ఆరాధింతు ఆసక్తితో అపూర్ణ మనసుతో ఆరాధింతు, అపూర్ణ బలముతో ప్రేమించెదను, అపూర్ణ మనసుతో
ఆరాధింతున్.
అపూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన. చప్పట్లు అందరూ గ్లోరీ. ఆరాధన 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 ఆరాధన. హల్లెలూయా. దేవునికి స్తోత్ర కలుగును గాక. రెండు చేతులు దగ్గర చెప్తా హల్లెలూయా. దేవుని చాలా చక్కటి విషయాలు మనం విన్నాం. మనమందరూ కూడా ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో ఆయన చేత ఏం చేయబడతాం? దీవించబడతాం, ఆశీర్వదింపబడతాం. అందుకే నూట ఇరవై ఎనిమిదో కీర్తన భాగం అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచే వారందరూ కూడా ధన్యులు. దేవుని స్తోత్ర కలుగును గాక, ఆశీర్వదింపబడిన వారు. మరి దేవుని యొక్క వాక్యములకు వెళ్ళిపోదాం. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయం పదమూడవ వచనము. ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో పదియవ భాగము కూలిపోయెను. ఆ ఏడు వేల మంది చచ్చిరి. మిగిలిన వారు భయాకాంతులై పరలోకపు దేవుని మహిమపరచురి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడు యేసయ్య, మీ అతి శ్రేష్టమైన నామమునికి వందన. ఇది ఇంతవరకు నీ దాసు నిలబెట్టిన సంఘము, సంఘ బిడ్డలు నీ యందు భయభక్తులు కలిగి నీ కృప చేత నడిపింపబడాలని మాతో మాట్లాడావు. నిజమే ప్రభా, నీ రాకడ కొరకు రాజనాయన నువ్వు వచ్చేంత వరకు భక్తి శ్రద్ధలతో నీ సన్నిధిలో భయభక్తులు గలవారుగా మమ్మల్ని ఉండమని మమ్మల్ని హెచ్చరిస్తూ నీ దాసుల ద్వారా మాట్లాడావు. ఇదిగో రెండవ వర్తమానములో రాజనాయన ఎన్నో దినాల బట్టి ప్రకటన గ్రంథము రాకడ యొక్క వర్తమానము, జరగబోయే సంగతులు, గూఢార్థమైన సంగతులు, ఎన్నో విషయాలు మాకు బయలుపరచు. మా అందరితో మీరు మాట్లాడుతున్నారు, దూరస్తులతో మాట్లాడుతున్నారు, లైవ్లో ఉన్న బిడ్డలతో మాట్లాడుతున్నారు. మాకు తెలియని విషయాలు మీరు బయలుపరిచి నడిపించమని యేసు నామమున మనవి చేయుచున్నాము. ఆమేన్. దేవుని స్తోత్రం చెప్పండి. రెండు చేతులు గారి స్తోత్రం చెప్పండి. ఉత్సాహంగా చెప్పండి, ఉల్లాసంగా చెప్పండి. హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, ఎన్నో దినాలు బట్టి ఈ ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఈ పదకొండవ అధ్యాయాన్ని అంతా కూడా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పన్నెండు వచనాల వరకు పిన అంత్య దినాల్లో ఇశ్రాయేలు యెరూషలేములోనికి యూదుల మధ్యకి ఇద్దరు సాక్షులు వస్తారు. వారు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తారు, వారు చంపబడతారు. పిన వారిని చూసి ప్రజలందరూ కూడా హేళనగా నవ్వుతూ ఉంటారు. ఆ తర్వాత పిన వారు చూస్తుండగానే చనిపోయిన వారిలోకి జీవాత్మ వారిలోనికి వస్తుందని, ఆ జీవాత్మను పిన వచ్చిన వారు ఆ శత్రువులు, ఆ విరోధులు, లేకపోతే పిన వారు చచ్చిపోవాలని ఆశించిన వారు చూస్తుండగానే వారు ఆరోహణుడైపోతున్నట్లుగా మనము ఆ పన్నెండవ వచనం వరకు మనం చూస్తాం. దేవుని స్తోత్రం. ఈ పదమూడవ వచనంలో మనం చూసేటప్పటికి ఆ తర్వాత ఏం జరిగిందని గొప్ప భూకంపం కలిగిందని దేవుని స్తోత్రం. అక్కడ పదమూడవ వచనం, ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో పదవ భాగం ఏమైపోయిందంట? కాలిపోయింది. పిల్ల ఆ పట్టణం అనగా ఏ పట్టణం అది? యెరూషలేము పట్టణము గురించి మాట్లాడుతున్న భూకంపము రాగా ఏడు వేల మంది పిల్ల ఏమైనా చంపబడినట్లుగా మనం చూడగలం. ఆ నగరము యెరూషలేము యొక్క నగరముగా మనము సూచనగా ఉంది. దేవుని స్తోత్రం. వీళ్ళకి జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు జరుగుతున్న సంగతులు మనం చేస్తున్నాం. ఇంకా ఇది జరగలేదు. ఆ ఇతర సాక్షులు ఇంకా భూమి మీదకి రాలేదు. వారు పిల్ల సువార్తను ప్రకటిస్తారు. ఎవరికి? యెరూషలేములో ఉన్న వారికి సువార్తను ప్రకటించబోతున్నారు. ఈ మనము భవిష్యత్తును చూస్తున్నాం. దేవుని స్తోత్రం. ఏం చేస్తున్నాం మనం అంటే భవిష్యత్తు అంటే ఏంటి? జరగబోయేది ముందుగా మనం దేవుడి ప్రకటన గ్రంథంలో తెలియజేస్తున్నాడు. అది దేవుని స్తోత్రం. అంటే దేవుని యొక్క రాకడను ముందుగానే దేవుడు ఏం చేస్తున్నాడు మనకి తెలియజేస్తున్నాడు. ఆ ఏమేమి జరుగుతాయనే సంగతులు మనం చూస్తున్నప్పుడు ఇవి స్థానికంగా పిన జరగవలసిన పిన ప్రపంచమంతా రాకపోయినా ప్రాంతంలో మాత్రం ఏమొస్తుందని చెప్తున్నాడు? భూకంపము. ఎలాంటి భూకంపం అది? గొప్ప భూకంపం వేరు, గొప్ప భూకంపం వేరు. దేవుని స్తోత్రం.
చూడండి, ప్రకటన గ్రంథంలో పదహారవ అధ్యాయానికి రండి. పదహారవ అధ్యాయంలో మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే చాలా చక్కటి విషయాన్ని మనం చూస్తాం. పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనం, పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి పదకొండు వచనాలు మనం చదువుతాం. చదువుతారు, చదవండి. ఆ చూడండి, అక్కడ చాలా జాగ్రత్తగా మనం చూస్తున్నాం. ఏమని? కాగా మనుషులు తీవ్రమైన వేడితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద అధికారం గల దేవుని నామమును దూషించిరి, కానీ ఆయనను చూడు మహిమపరిచినట్లు వారు మారు మనసు పొందిన వారు కాదు. దేవుని స్తోత్రం. చిన్న చనిపోయిన వారు ఎలాంటి వేడితో చనిపోయారంట చూడ, కాగా మనుషులు తీవ్ర తీవ్రమైన వేడిమితో కాలిపోయి, అంటే ఆ కాలమునపిన భూకంపమును కాలిపోయే ఒక రోజు ఉంది, చనిపోయే రోజు ఒకటి ఉంది. వీరందరూ ఎవరంటే దేవుణ్ణి నమ్మిన వారు, సువార్తను నమ్మిన వారు కారు. దేవుని స్తోత్రం. ఈ రోజు కూడా యేసుక్రీస్తుని యేసుక్రీస్తుకి సువార్తను నమ్మకపోతే, మారు మనసు పొందకపోతే ఒకానొక దినమున ఈ వేడిమిలో పడే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకా పదవ వచనం మనం జాగ్రత్తగా చూస్తున్నాడు. ఐదవ దూత తన పాత్ర తన క్రూర మృగమును యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను. మనుషులు తమకు కలిగిన వేదన బట్టి తమ నాలుకలు కరుచుకుని తమకు కలిగిన వేదన బట్టి పుండ్లను బట్టి పరలోకమందు దేవుని దూషించిరి గాని తమ క్రియలను చూచి మారు మనసు పొందిన వారు కాదు. దేవుడు రాకడ వస్తుంది, దేవుడి దగ్గర రాకడ సమీపిస్తుంది అని చెప్పినప్పటికీ చాలా మందిలో ఇప్పుడు ఏమీ లేదయ్యా అంటే భయం అనేది లేదు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇలాగ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు దానియేలు గ్రంథంలో కూడా మనం చూస్తాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు కూడా చూస్తే అక్కడ పిన జరగబోయే విషయాన్ని మనం చూస్తూ ఇప్పుడు పద్నాలుగు వచనం చదివితే జాగ్రత్తగా ఆడ కనబడుతుంది. పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో జాగ్రత్తగా గమనిస్తే వాక్యం చెప్పి ముగించేసుకుందాం. ఆ ఈ వాక్యం చెప్పుకుని మనం ముగించేసుకుందాం, సమయం అవుతుంది కనుక చదవండి. ఆ చదవాలి. పద్నాలుగో వచనం, పదకొండవ అధ్యాయం పద్నాలుగు వచనం, రెండవ శ్రమ కలిగెను. ఇదిగో మూడవ మూడవ శ్రమ త్వరగా వచ్చుచున్నది. వీళ్ళ ఇక్కడ జాగ్రత్తగా ఆలోచన చేస్తే అంటే ఏ శ్రమ ముగించబడిందంట? మొదటి శ్రమ, రెండవ శ్రమ కూడా ముగించబడ్డది. ఇప్పుడు ఏ శ్రమ ప్రారంభింపబడుతుందంట? మూడో శ్రమ త్వరగా వచ్చుచున్నది అనే మాట చూస్తే రెండవ విపత్తుని మనం చూసాం. అంటే ఆరవ బూర ఊదినప్పుడు ఏమి జరుగుతున్న సంఘటనలన్నీ కూడా మనం చూస్తాం. ఎనిమిదో అధ్యాయం పదమూడు వచనము, తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనము మనం చూస్తే అక్కడ ప్రియుని బిడ్డలారా రెండవ పిన ఆ శ్రమ, మూడవ శ్రమను గురించి, ఆ మొదటి శ్రమను గురించి మనం వింటాం. చూడండి, ఇప్పుడు మనం పదవ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే పదవ అధ్యాయం మొదటి వచనం ఏం కనబడుతుంది? పదో అధ్యాయం మొదటి వచనం, బలిష్టమైన వేరొక దూత పరలోకమును దిగి వచ్చుట చూచి తిని, ఆయన మేఘారుడు ధరించుకుని ఉండెను, ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉండెను, ఆయన ముఖము సూర్యబింబములను, ఆయన పాదములు అగ్నిస్తంభమై ఉండెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇలాగ మనం జాగ్రత్తగా ఆలోచన ఆరంభము అంతారంపిన అంతము గురించి ఆరో బూర పీడ వరకు మనం చూసినప్పుడు ఇప్పుడు ఏడవ బూర ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. ఏడవ బూర ఊదినప్పుడు నడుమున తన మాటలు అయిపోలేదు, కానీ ఏడవ బూర ఊదిన సమయంలో జరగబోయే సంగతుల గురించి ఆ ఏడవ పై బూర ఊదినప్పుడు కోపము కలిగిన పాత్రలు కుమ్మరించబడుతున్నాయి. దేవుని స్తోత్రం. ఇలాగ మనం జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఇక్కడ ప్రియుని బిడ్డారా, ఈ వచనములు మనం జాగ్రత్తగా గమనించినప్పుడు కింద వచనం మనం చూస్తున్నాము, ఏమి కనబడుతుందో చూడండి. పదిహేను వచనము, ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకము గొప్ప శబ్దము పుట్టెను, ఆ శబ్దములు ఈ లోకపు ఆ రాజ్యము మన ప్రభు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యము, ఆయన ఆయన యుగ యుగముల వరకు ఏలుచుండెను. దేవుని స్తోత్రం. ఈ మాటలు వచ్చేవారు మనం ధ్యానం చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. మోకరించిన ప్రభువా నీకు వందనాలు, సజీవుడా నీకు వందనాలు, గొప్ప తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఇదిగో నీ రాకడ గురించి అనేకమైన విషయాలు మీరు బయలుపరుస్తారు అయ్యా రాజా నాయన దినమున ఇదిగో రాజా నాయన పదవ భాగము గొప్ప భూకంపరగా పదవ భాగము కాలిపోయినట్లుగాను, ఏడు వేల మంది అక్కడ కుప్పకూలి చనిపోయినట్లుగాను, మిగతా వారు నిన్ను మహిమపరిచినట్లుగాను, నీ యందు భయము కలిగిన వారుగా ఉన్నట్లుగాను చూశాను. రాకడ సమయములో కడబూర శబ్దముతో యేసును చేరుకునే విశ్వాసము నీకుందా? రాకడ సమయములో కడబూర శబ్దముతో యేసును చేరుకునే విశ్వాసము నీకుందా? రావయ్యా యేసయ్యా వేగము రావయ్యా, రావయ్యా యేసునాథ వేగము రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగము రావయ్యా, రావయ్యా యేసునాథ వేగము రావయ్యా. యేసయ్యా రాకడ సమయములో ఎదురయ్యే రక్షణ నీకుందా? యేసయ్యా రాకడ సమయములో ఎదురయ్యే రక్షణ నీకుందా? ఆశలపై విజయము నీకుందా? లోకాశలపై విజయము నాకుందా? రావయ్యా యేసయ్యా వేగము రావయ్యా, రావయ్యా యేసునాథ వేగము రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగము రావయ్యా, రావయ్యా యేసునాథ వేగము రావయ్యా. అన్నిటి కన్నా మిన్నగా కన్నీటి ప్రార్థన నీకుందా? అన్నిటి కన్నా మిన్నగా కన్నీటి ప్రార్థన నీకుందా? ఎలా వేళలో స్తుతించే,
మనసుందా?
ఎలా వేళలో స్తుతి యాగము నీకుందా? రావయ్యా యేసయ్యా వేగము రావయ్యా, రావయ్యా యేసునాథ వేగము రావయ్యా, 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 రావయ్యా యేసయ్యా వేగము రావయ్యా, రావయ్యా యేసునాథ వేగము రావయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియుని బిడ్డల రాకడ సమీపమాయుచున్నది. దేవుని రాకడ కొరకు సంఘాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన రాకడ సమయములో దేవుడు మనందరితోనూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనల్ని సంధిస్తూ ఉన్నాడు. ఎలుగొప్పిన ఆ యెరూషలేములో ఉన్న సాక్షులు భూమి మీదకు రావటము, వారికి అధికారం ఇవ్వడము, వీళ్ళ కొందరు సూర్య ఓ వారి యొక్క మరణాన్ని చూసి సంతోషించడము, వారు పిన చూస్తుండగానే వారి యొక్క జీవాత్మ రవ్వడము, వారు పరలోకానికి పిన ఓ పిన ఎక్కి వెళ్ళిపోయిన రమ్ము అని దేవుని యొక్క స్వరం వినడము. ఇదిగో ప్రియమైన తర్వాత భూమి మీద పిల్ల గొప్ప భూకంపము కలిగినప్పుడు పదవ భాగము కాలిపోయినట్లుగాను, వేడము చేత వారు పిన మరణించినట్లుగాను అనేకమైన మర్మాలు దేవుడు బయలుపరుస్తున్నాడు. దేవుని చిత్తమైతే మరల మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యం నూరంతలుగా దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయనుగాక. ఆమేన్.